శ్రీమాత్రే నమః. భవానీమాత అమ్మవారిపాట. భక్తితో నిన్ను నేను భజించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజించెద భవానీ. భక్తితో నిన్ను నేను భజయించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజయించెద భవానీ. పరమేశ్వరి నిన్ను నేను ప్రార్థించెద భవానీ, పుడమిపై ప్రజలందరినీ ప్రేమించి బ్రోతువని. పరమేశ్వరి నిన్ను నేను ప్రార్థించెద భవానీ, పుడమిపై ప్రజలందరినీ ప్రేమించి బ్రోతువని. నన్ను నేను నీకర్పింపగా భక్తితో భవానీ, భజన గీతాలు పాడి మెప్పించెద నీకు నేను భవానీ. నన్ను నేను నీకర్పింపగ భక్తితో భవానీ, భజన గీతాలు పాడి మెప్పించెద నీకు నేను భవానీ. భక్తితో నిన్ను నేను భజయించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజయించెద భవానీ. మహిషాసురమర్దన చేసిన మహాతల్లి భవానీ, మునుల దేవతలెల్ల కీర్తించిన భవానీ. మహిషాసురమర్దన చేసిన మా తల్లి భవానీ, మునులు దేవతలెల్ల కీర్తించిన భవానీ. అసురులంతమొందించారు దెంచితివా భవానీ, ఆర్తితో భక్తుల బ్రోచు అమ్మవు నీవే భవానీ. అసురులంతమొందించారు తెంచితివా భవానీ, ఆర్తితో భక్తుల బ్రోచు అమ్మవు నీవే భవానీ. భక్తితో నిన్ను నేను భజించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజించెద భవానీ. కృష్ణానదీ తీరమున కొలువున్న భవానీ, కష్టములు దీర్పంగ దుర్గవైతివా భవానీ. కృష్ణానదీ తీరమున కొలువున్న భవానీ, కష్టములు దీర్పంగ దుర్గవైతివా భవానీ. అభయదాతవు నీవే అన్నదాతవు భవానీ, భక్తుల పాపములు పాపంగ కొలువైతివా భవానీ. అభయదాతవు నీవే అన్నదాతవు భవానీ, భక్తుల పాపములు పాపంగ కొలువైతివా భవానీ. భక్తితో నిన్ను నేను భజయించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజించెద భవానీ. భక్తితో నిన్ను నేను భజించెద భవానీ, భజన చేసి నిన్ను నేను భజయించెద భవానీ.